సర్వశక్తిమంతుడైన దేవా, నీతిమంతుడైన కరుణామయ తండ్రి, హింస, అణచివేత మరియు అన్యాయాన్ని అనుభవిస్తున్న వారందరి కోసం మేము బాధిత హృదయాలతో నీ సన్నిధిలోకి వచ్చాము. ప్రభువా, నీవు అణగారిన వారి కన్నీళ్లను చూస్తావు, మరచిపోయిన వారి కేకలను వింటావు, విసర్జించబడిన వారి బాధను తెలుసుకుంటావు. నీ ఆత్మీయమైన ప్రేమతో వారిని ఆవరించుము. వారి కష్టాల మధ్య బలమును, చీకటి మధ్యలో ఆశను ప్రసాదించుము. తుఫానులో వారికి ఆశ్రయముగా, రాత్రిలో వారికి వెలుగుగా, నిరాశలో వారికి ఆధారముగా ఉండుము. నీతిమంతుడైన దేవా, నిరపరాధులను రక్షించడానికి లేచి నిలుచుము. హింస, అబద్ధం మరియు అణచివేత యొక్క సంకెళ్లను విరిచివేయుము, ఇవి అనేక మందిని బంధించాయి. నీ సత్యము కరుణము శక్తివంతమైన నదిలా జాతుల మధ్య ప్రవహించునట్లు చేయుము. సత్యం, స్వేచ్ఛ మరియు శాంతి కోసం నిలబడే వారికి ధైర్యం ప్రసాదించుము, వారు దానికోసం బాధపడినా కూడా. పాలకుల హృదయాలను తాకి, వారు జ్ఞానముతో, దయతో మరియు నీతితో పాలించునట్లు చేయుము. నీ ప్రేమ మరియు శాంతి రాజ్యం భూమిపై స్థాపించబడునట్లు చేయుము. ప్రభువైన యేసుక్రీస్తా, నీవు నిరాకరించబడి, హేళన చేయబడి, సిలువేయబడ్డావు. నీతి కొరకు బాధపడడం ఏమిటో నీకు తెలుసు. నీ నామమునకు గాను హింసించబడుతున్న నీ సంతానమును జ్ఞాపకము చేసుకొనుము. వారి విశ్వాసమును బలపరచి, వారి ఆశను పునరుద్ధరించుము. ప్రతి మానవ జ్ఞానమును మించిపోయిన నీ శాంతితో వారి హృదయములను నింపుము. తమ శత్రువులను ప్రేమించుటకును హింసించువారిని క్షమించుటకును వారిని నేర్పుము. దానివలన చెడు మేలు చేత జయింపబడి నీ నామము మహిమింపబడునట్లు చేయుము. నిత్య తండ్రి, హింసించబడిన వారిని మరియు అన్యాయమును అనుభవిస్తున్న వారందరినీ నీ చేతుల్లో అప్పగించుచున్నాము. నీ సంఘమును బాధితులకు ఆశ్రయముగా, వాణి లేని వారికి స్వరముగా, ఈ చీకటి లోకంలో ఆశ యొక్క దీపముగా చేయుము. నీ రాజ్యము రాగాక, నీ చిత్తము పరలోకమందు జరుగునట్లే భూమి మీదను జరుగునట్లు చేయుము. జాతులను స్వస్థపరచి, శాంతిని పునరుద్ధరించి, నీ నీతిని పవిత్రాత్మ ప్రభావముతో స్థిరపరచుము. ఈ సమస్తమును మేము మా ప్రభువైన రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము. ఆమెన్.